బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బెహన్ ద్వారా ఆధ్యాత్మ క్షేత్రంలో ఐదు అద్భుతమైనటువంటి కొత్త పరిశోధన, అద్వితీయమైన నవీన చర్చ. ఇక్కడ మనం బ్రహ్మాండం యొక్క విషయం చూసుకున్నట్లయితే ఎలాంటి బ్రహ్మాండమో అలాంటి పిండం, జైసా పిండు వైసా బ్రహ్మాండు, బ్రహ్మాండం బట్టే కదా. మరి ఈ యొక్క బ్రహ్మాండంలో ఇలాంటి మానవులు ఇటువంటి సృష్టి ఉన్నది. వేరే బ్రహ్మాండంలో భిన్న భిన్నమైన తత్వాలతోటి శరీరం నిర్మాణమైనట్లు చెప్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కో రకమైనటువంటి థీరీని కూడా ఇక్కడ ఇంకా చెప్తూ ఉన్నారు. మల్టీవర్స్ నుండి ఆత్మలు కూడా వచ్చారు వికాసం పొందటం కోసం. సోల్ సైల్ అక్రాస్ యూనివర్సెస్ కుచ్ ఆత్మిక ఆధ్యాత్మిక పరిశోధనగా దీన్ని ఆలోచిస్తూ ఉంటారు. ఆత్మ కేవలం పృథ్వీపైనే కాదు, మల్టీవర్స్లో అనేకమైన బ్రహ్మాండాల యొక్క సమూహం ఉన్నది. జన్మ కూడా తీసుకుంటూ ఉంటారు. వేరు వేరు అనుభవాలతోటి ఈ యొక్క విషయం ఉన్నది. బాపూజీ అయితే మనల్ని భాగ్యశాలి ఆత్మలుగా చెప్తూ ఉన్నారు. మన పైన జ్ఞానము ఏదైతే ఉన్నదో బాపూజీ ఫస్టే చెప్తూ ఉన్నారు, పూర్తి మల్టీవర్స్ లైఫ్లో ఇది జీవించే ఉన్నది. కేవలం భూమిపైన ఆత్మలు ఉండటమే కాదు, ఈ యొక్క భూమి పైన అనేక మంది అనేక లోకాలు కూడా ఉన్నాయి, డైమెన్షన్స్ ఉన్నాయి. ఈ ప్రపంచంలో బ్రహ్మాండము తీసుకోండి, అనంత కోటి బ్రహ్మాండాలను కలిపితే మహాబ్రహ్మాండం, మరి మహా అనంత కోటి మహాబ్రహ్మాండాలు కలిస్తే యూనివర్సు. ఒక్కొక్క యూనివర్సులు ఒక్కొక్క జీవితము, మహాబ్రహ్మాండాల జీవిత విధానం వ్యాప్తమై ఉన్నది. పూర్తి మల్టీవర్స్లో చూసినట్లయితే ఆధునిక ఆధ్యాత్మిక పరిశోధన అనేది వేరు విధంగా ఉంది. ఈ భూమిపైన కేవలం ఆత్మలే కాదు, అనేకమైన బ్రహ్మాండాల్లో మల్టీవర్స్లో కూడా ఉన్నది, వేరు వేరు అనుభవాలతోటి ఉన్నది. ఈ భూమి మీద ఏదైతే మరి పరిశోధన స్టార్ వరల్డ్గా నియమించబడి ఉన్నదో మూలమైన పృథ్వీయే కాదు, స్టార్ నుండి వచ్చినటువంటి ఆత్మలు ఉన్నారు. సైంటిఫికల్గా సౌర మండలంలో కూడా ఉన్నారు. ఇక్కడ ఏ అయితే పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరూ వచ్చి ఆత్మలు సూక్ష్మంలో ఇక్కడ మరి వాయుమండలంలో ఇరుకుపోయి ఉన్నారు. భూమి వాయుమండలంలో ఉన్నటువంటి పంచతత్వాల ధారణ కూడా ఉన్నది. ఆత్మ ఒక కాస్మిక్ విద్యార్థిగా అందమైనటువంటి వరళ్ళలో కొత్త వరళ్ళు లభించి ఉంది. ఆత్మ ఒక కాస్మిక్ విద్యార్థిగా బ్రహ్మాండం యొక్క అనేక కక్షల్లో కూడా ఇవి జరుగుతూనే ఉన్నాయి. ఆధ్యాత్మిక విద్యలో దీన్ని తెలుసుకోవటం కరెక్ట్. ఇక్కడ అనుభవాల కొరకు బాపూజీ అయితే చెప్తూ ఉన్నారు. స్వయం మరి ఏ విషయం అయితే మరి పద్ధతి ఉన్నదో ఆ దాన్ని కూడా విధి విధానం అనుసారంగా అనుభవం తీసుకోవటం కోసం, అనుభవి మూర్తులుగా అవ్వటం కోసమే మనం ఇక్కడికి వచ్చాము. ఎప్పుడైతే అనుభవి మూర్తులుగా ఆత్మలు అయిపోతారో వారికి విశేషమైన రూపంలో విశేషమైన స్థితి, వాళ్ళ స్మృతి జాగృతి ఉంటూ ఉంటుంది. మనము ఇక్కడ నుండే ఏ కార్యక్రమము అయితే హద్దు ప్రపంచంలో అనుభవం పొందుతూ ఉంటాం. ఈ అనుభవం కేవలం ఒక్కటే కాదు, స్పిరిచువల్ ఆధ్యాత్మిక అనుభవము అనేది ఉంటుంది, ఆత్మ యొక్క అనుభవము ఉంటుంది. ఇదే విధంగా మరి ప్రచార ప్రసారం చేయటం కోసమే, జాగృతి వ్యాపింప చేయటం కోసమే కాస్మిక్ విద్యార్థిగా బ్రహ్మాండంలో అనేక కక్షల్లో విద్య అనేది నేర్పబడుతూ ఉంది. అహం బ్రహ్మస్మి యొక్క అర్థం ఇదే. మనము ఏదైతే శరీరము కాదు, మనసు, బుద్ధి అని బ్రహ్మాండమైనటువంటి ఆత్మ యొక్క ఊర్జ పరం ప్రకాశము అనేది ఉండాలి. ఇక మూడవ విషయము ఇక్కడ ఏంటి అంటే క్వాంటమ్ ఫిజిక్స్, ఫిజికల్గా మనము ఏదైతే అర్థం చేసుకుంటూ ఉన్నామో వాల్యుయేషన్ ఒక మల్టీ వర్స్ ఆత్మ యొక్క వికాసమును అర్థం చేసుకోవాలి. ఇక్కడ మూడవ పార్ట్గా ఏదైతే డిఎం ఏదైతే పీనియల్ గ్లాండ్ ఉన్నదో, మరి డిఎన్ఏ ఉన్నదో, దీని గురించిన విషయము ధ్యానము అనగా యోగము వైజ్ఞానిక సంబంధం పైన మనము ఆలోచించినట్లయితే కూడా మరి డిఎంటి పైన కూడా ఆలోచన చేస్తున్నారు. ఇది పరిశోధనలో ఒకసారి ఏమి తేలింది అంటే వాళ్ళు ఏం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు అంటే ఆ విషయమే నేను మీకు గ్రూపులో కూడా పంపిస్తాను అంటున్నారు. ఇక్కడ కొద్దిగా తేలికైన విషయం, తేలికైన భాషలో చెప్పాలి అంటే డిఎంటి అంటే ఏంటి? చాలా చాలా సరళమైన భాషలో సైన్స్ ఒక ప్రమాణం ఇస్తూ ఉంది. యోగంతో పరం శాంతి వరకు మీరు చేరుకున్నట్లయితే వేరు వేరు విషయంలో మీరు యోగము ఎలాగా ఉంటుంది అని పరం శాంతి వరకు చేరుకోవటము మీరు కేవలం మానసిక శాంతి కోసము, యోగం కోసము కాదు. పరం శాంతి వరకు చేరుకోవటము అనగా ఇక్కడ ఖాళీ ఆసన ప్రాణాయామము వరకే కాకుండా ఆధునిక యోగము నేర్చుకోవటం కూడా ఉన్నది. భారత్ యొక్క ప్రాచీన యోగము ఇదే పరం శాంతి యోగము. పరమాత్మ యొక్క ఊర్జ, పరంధామం యొక్క ఊర్జాతోటి కనెక్ట్ అవ్వటమే. ఏదైతే మూలతత్వంతో మీరు జోడించబడి ఉంటూ ఉంటారో ప్రామాణిక రూపంలో యోగంతో పరమశాంతి వరకు చేరుకోవటం జరుగుతుంది. ఇక్కడ మరి ఏదైతే డిఎంటి అని అనుకుంటూ ఉన్నారో ఇది ఏంటి అని అంటే తేలిక భాషలో ఒక బిడ్డ యొక్క భాష అనే చెప్పాలి. అయితే జాదు గ్రంథంలో మనము మస్తిష్కంలో ఏదైతే పీనియల్ గ్లాండ్ ఉన్నదో మన యొక్క ఇదే పీనియల్ గ్లాండ్ మూడవ కన్నుగా మాట్లాడుతూ ఉన్నారు. శాంతితోటి కూర్చోవటము, పరం శాంతి స్థితిలో చేరుకోవటము, సైలెంట్గా ఉండటము తెలుస్తూ ఉంటుంది. దీని లోపల ఒక న్యూరో కెమికల్ అనేది ఉత్పత్తి అవుతూ ఉంటుంది. డిఎంటి అని అంటే కరెక్ట్గా ఇది మరి బుద్ధిని అర్థం చేసుకోవటం జరుగుతుంది. చాలా అందమైనటువంటిగా కనపడుతూ ఉంటుంది. అనగా చాలా సింపుల్ టర్ములో చెప్పాలి అంటే ఆత్మస్వరూపంలో స్థిరంగా అవ్వటమే మన యోగము. స్థిరంగా అవుతూ యోగం చేసినట్లయితే ఆత్మ పరమాత్మతోటి కనెక్ట్ అవుతూ ఉంటే మస్తిష్కంలో ఏదైతే మన పీనియల్ గ్రంథి ఉన్నదో ప్రీ పీనియల్ గ్రంథి లోపల కొంచెం కెమికల్ ఫార్మసీ కూడా ఉంటూ ఉంటుంది. దీనితో మీరు ఒక దివ్య అనుభవము అనేది ఉంటుంది. ఈ అనుభూతులు ఉంటూ ఉంటాయి. పరం శాంతి యొక్క అనుభూతి ఉంటుంది, దివ్య ప్రకాశం యొక్క అనుభూతి ఉంటుంది. ఈ పరం ప్రకాశం యొక్క అనుభూతి తేలికతనంగా అనుభవం అవుతుంది. ఈ యొక్క విషయము ఇంకా ఉత్తమమైనటువంటి స్థితిలో ఉంటూ ఉంటుంది. మనసుని స్థిరంగా చేసుకోవటం, మనసు చిత్తము అనేది కూడా ఉన్నది. ఆత్మలో ఏదైతే శాంతి ఉన్నదో ధ్యానము వైపే కూర్చొని ఉన్నది. వేరు వేరు అనుభవాలు కూడా అవుతూ ఉంటాయి. అనేక సార్లు ఈ యొక్క కనపడుతూ ఉంటుంది జిజ్ఞాస అందరికీ. డిఎంటి పని ఏంటి అంటే న్యూరో కెమికల్ని ఉత్పత్తి చేయటము. ఏ యొక్క మీరు స్థితిని పొందుతూ ఉంటూ ఉంటారో ఆ యొక్క ధ్యానంలో కూర్చోవటంతో, యోగంలో కూర్చోవటంతో, జ్ఞానం వింటూ కూర్చోవటంతో ఆ స్థానంలో మీరు అక్కడ గ్రంథులు ఏవైతే ఉన్నాయో అవి యాక్టివేషను అవుతూ ఉంటూ ఉంటాయి. వేరు వేరు దివ్య అనుభూతులు నిండుతూ ఉంటాయి. మీరు ఏదైతే డిఎంటి అంటూ ఉన్నారో మీరు పరి దీని యొక్క పరిభాష సరళంగా అర్థం చేసుకోవాలి, అంతకంటే ఏమీ లేదు. ఒక నిమిత్తంగా తయారై ఉన్నది. న్యూరో కెమికల్ నిమిత్తంగా తయారవటము, వేరువేరుగా అనుభవాలను అనుభవాన్ని పొందటము. వైజ్ఞానిక సంబంధము అంటే ఏంటి అంటే డి ఇక్కడ పీనియల్ గ్లాండ్ మన యొక్క యోగము ఇదే అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే యోగంలో కూర్చుంటున్నారో మనసుని శాంతి అనేది చేయటం జరుగుతుంది. ఈ సంబంధంలో మన యొక్క డిఎంటి అనుభవం కూడా అవుతూ ఉంటుంది. మన దివ్య అనుభూతి ఏమిటి అనగా ధ్యానంలో కూడా సూక్ష్మ అనుభవం అవుతుంది. ధ్యానం యొక్క ప్రదేశంలో తిరుగుతూ ఉంది, ఉచితమైనటువంటి స్థితి యూజ్ అవుతూ ఉంటుంది. మరలా ఆ యొక్క వాపస్ శబ్దాన్ని తీసుకోవటం జరుగుతుంది. సూక్ష్మ అనుభవం వస్తుంది. అయితే పరం ప్రకాశము ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఈ రంగు కనపడుతుంది, కంపన కనిపిస్తుంది. అప్పుడప్పుడు మీరు మంచి అద్భుతమైన దివ్య స్వప్నం కూడా వస్తూ ఉంటుంది. వైజ్ఞానిక రూపంలో పీనియల్ గ్లాండ్ మూడవ కన్ను కూడా చెప్పబడుతూ ఉంది. డిఎంటితో పాటు ఏదైతే కనెక్ట్ అయి ఉంటారో ఈ సైన్స్ యొక్క శోధన ఏదైతే చెప్తూ ఉన్నారో దాన్ని లోతులుగా మీరు యోగంలోకి మనం ఎప్పుడైతే వెళ్తూ ఉంటూ ఉంటామో మన మస్తిష్కము అనగా డిఎంటి డివైన్ మల్ మాలిక్యూల్స్ అని కూడా అంటూ ఉంటారు. డివైన్ మాలిక్యూల్స్ ఎందుకు, ఎక్కడ అంటే దివ్య అనుభూతి చేయించటం జరుగుతుంది. డివైన్ మాలిక్యూల్స్ ఉత్పత్తి అవుతూ ఉంటాయి. డివైనిటీ మన యొక్క డాక్టర్స్ చెప్పిన కారణం వల్ల రాయబడి ఉంది. డిఎంటి పెరగటము అంటే ఎనిమిది గంటల యోగం కావాలి. రోజు మనము ఈ మాట చెప్పుకుంటూ ఉన్నాం. ఒకవేళ ఈ యొక్క డిఎంటి మీ లోపల డివైన్ మాలిక్యూల్స్ పెరుగుతూ ఉంటూ ఉంటాయి. సీది విషయము బాపూజీ కూడా అంటూ ఉంటారు. ఎప్పుడైతే ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉంటారో, ఆత్మ పరమాత్మతోటి కనెక్ట్ అవుతూ ఉంటారు, పరం ప్రకాశము తన లోపలికి నింపుకుంటూ ఉంటారు. పరం ప్రకాశము కారణ శరీరంలోకి వెళ్తుంది, సూక్ష్మ శరీరంలోకి వెళ్తుంది, స్థూల శరీరంలోకి వెళ్తూ ఉంది, కణ కణంలో ప్రకాశితము అవుతూ ఉంటుంది. పరం ప్రకాశంతో నిండిపోతుంది, దివ్య లైట్ తోటి నిండిపోతుంది, పరం శాంతితోటి నిండిపోతుంది. ఏవైతే మాలిక్యూల్స్ ఉన్నాయో దాని లోపల సెల్యులార్ లెవెల్ కూడా పెరిగిపోతూ ఉంటుంది. దివ్య శక్తితోటి దివ్య ఊర్జ నిండిపోతుంది. అందుకనే దీన్ని డివైన్ మాలిక్యూల్స్ అని అంటూ ఉంటారు. ఎప్పుడైతే మనము లోతైన యోగంలోకి వెళుతూ ఉంటూ ఉంటామో మన యొక్క డిఎంటి పెరిగిపోతూ ఉంటుంది. డివైన్ మాలిక్యూల్స్ మన లోపల ఉత్పన్నమవుతూ ఉంటాయి. దివ్య ఊర్జ మన లోపల నిండిపోతూ ఉంటుంది. ఆత్మ సూక్ష్మ లోకంలో ప్రవేశించటానికి సహయోగపడుతూ ఉంటుంది. ఈ యొక్క అనుభవము, సూక్ష్మ ప్రపంచం యొక్క అనుభవము మనకు ఈ దేహం వదిలేసిన తర్వాత, దేహం యొక్క అభ్యాసంతో వదిలిన తర్వాత, ఆత్మ అభ్యాసంలో ప్రవేశించిన తర్వాత సూక్ష్మ జగత్తు యొక్క అనుభవము అనేది మనకు కలుగుతూ ఉంటుంది. ఆ సూక్ష్మ ప్రపంచం యొక్క అనుభవంతో ది సూక్ష్మమైనటువంటి డీప్ యోగంతో కనెక్ట్ అయిపోతూ ఉంటే ఇవన్నీ అర్థమవుతూ ఉంటాయి. డిఎంటి పీనియల్ గ్లాండ్ లోతుతోటి యోగం కనెక్షను అనేది ఉన్నది. ఎంతెంతగా మీరు యోగం చేస్తూ ఉంటారో అంతంతగా డిఎంటి పెరుగుతూ ఉంటుంది. అదే మీ యొక్క జాగృతి, అదే మీ యొక్క విషయము. ఎందుకు అంటే మీ లోపల ఇలాంటి రసాయన పదార్థము ఉత్పత్తి అవుతూ ఉంటుంది. మీ యొక్క లక్ష్యము నిరంతరము పరం సుఖం, పరమానందం మరియు పరం శాంతిలో ఉండటమే. ఎప్పుడైతే చాలామంది చాలా వస్తువులు కనెక్ట్ అవుతూ ఉంటూ ఉంటారో, ఆత్మస్వరూపంలో యోగంలో కనెక్ట్ అవుతూ ఉంటారు, మనకు బాపూజీ నేర్పిన విధంగా పరం శాంతి యోగము చేయటం జరుగుతుంది. చాలామంది త్రాటక విద్యను తాటక విద్య నేర్చుకుంటూ ఉంటారు. ప్రాణాయామంతో కనెక్ట్ అవుతారు. కొందరు కుండలిని జాగరణతోటి కనెక్ట్ అవుతూ ఉంటారు. దీనితోటి రసాయన సక్రియ అవుతూ ఉంటుంది. కానీ మనం బేహద్దు ఆత్మలము. ఏదైతే బాపూజీ మనకు యోగము నేర్పారు, పరం శాంతి పరమ యోగము నేర్పారు, కేవలం కేవలం మనము ఆ ఒక్క ఉపాయంతో మనము బేహద్దు పరం లైట్ పరం ప్రకాశం యొక్క జాదు శక్తి అనేది ఉంటుంది. పరం జాదు శక్తి అనగా మన లోపల ఆనందం యొక్క రసాయనం ప్రవహిస్తూ ఉంటుంది. మనము ఈ యోగంతో ఏదైతే పరం శాంతి యోగంతో లభిస్తూ ఉంటుందో సోల్ మెమరీ యాక్టివేషన్ అవుతూ ఉంటుంది. కాబట్టి అన్ని ప్రదేశాల్లో కూడా పెరుగుతూ ఉంటుంది. ఒక డిఎన్ డిఎన్ఏ యాక్టివేషన్ వస్తే మిగతా soul memory activation, D N A activation కూడా పెరుగుతూ ఉంటుంది. మనం ఏదైతే చదువుకున్నామో దాన్ని మరి ఇక్కడ చూడండి, మనకు జ్యోతి ప్రకాష్ బాయ్ కూడా చెప్పారు. దీన్ని మన రిపీట్ మీరు చెయ్యండి. డిఎన్ఏ యాక్టివేషన్ విషయం గురించి మాట్లాడారు. సోల్ మెమరీ యాక్టివేషన్ అనగా ఆత్మస్మృతి తిరిగి రావటము, ధ్యానము అనగా యోగా, ఆత్మ జ్ఞానం, బ్రహ్మ జ్ఞానము, సూక్ష్మ యాత్రతోటి సాధనాలతోటి అనేక జన్మల నుండి స్పష్ట స్మృతి అనేది ఉంటుంది. ఆధునికంలో ఎలాగ చెప్పబడుతుంది అంటే అనేక మంది ఏదైతే ఉన్నదో అట్లాంటిస్ అటలాస్ అనే ప్రాచీన వైదిక యోగంలో కూడా దీన్ని చెప్తూ ఉంటూ ఉంటారు. చాలామంది పిఏఎల్ఆర్ సెక్షన్ అని చెప్తూ ఉంటారు. హడప్ప హిప్నోప్రోసిస్ అని కూడా అంటూ ఉంటారు. ఇదేంటంటే చాలామంది ఆత్మలకు ఇక్కడికి వస్తే కూడా అర్థం కాదు. ఇది జ్ఞానం అనేది వ్యాపింప చేయటం జరుగుతుంది. వేరే రియలైజేషన్ కోర్సు రావటంతో ఈ రియలై రియలైజేషను చేసుకుంటూ ఉంటూ ఉంటారు. ఇప్పుడు బాపూజీ కూడా సివిలైజేషన్ గురించి చెప్పారు. అంటే సివిలైజేషన్ అంటే ఏ కళల నుంచి ఏ ఆత్మలు వచ్చారో అక్కడ విషయమే చెప్తూ ఉంటారు. సత్యం ఇదే, కల్పన అనేది కాదు, బుద్ధి అనేది ఇన్బ్యాలెన్స్డ్ ఏమీ కాదు. ఈ యొక్క స్మృతులు మళ్ళా జ్ఞాపకం వస్తూ ఉంటాయి. ఈ స్మృతులతోటే స్వతహానే జ్ఞానం అనేది అర్థమవుతూ ఉంటుంది. ఏదన్నా గురువు మీకు లభించినట్లయితే వెంటనే విద్య పిఏఎల్ఆర్ సెక్షన్ ద్వారా కూడా ఈ అర్థమవుతుంది. జ్ఞానము అయితే అర్థం చేసుకోవటం లేదు. ఎక్కడెక్కడ సూక్ష్మ ఆత్మలు ఏదైతే ఉన్నారో పరస్పరం తప్పకుండా సంకేతం అనేది ఉంటూ ఉంటుంది.
మీరు ఇక్కడే కాదు, ఏ యొక్క పూర్వ సివిలైజేషన్ వచ్చిందో దాన్ని వైదిక యుగంతో పోల్చుకుంటూ చూసినట్లయితే అనంతమైనటువంటి గ్రహాలు తోటి ఉపయోగం అనేది ఉంటుంది. బాపూజీ అయితే చర్చ చేశారు మనకు లైఫ్ లైఫ్ ఆఫ్టర్ డెత్ లేకపోతే లైఫ్ ఇన్ మల్టీవర్స్ బుక్ ఏదైతే మరి ఉన్నదో దాంట్లో చూసినట్లయితే డీటెయిల్గా చక్కగా ఉదాహరణలతోటి బాపూజీ చెప్పనే చెప్పారు. బాపూజీ తోటి ఏ జ్ఞానాన్నైనా జోడించినట్లయితే విషయం అనేది అర్థమవుతుంది. చూడండి, రివైజ్ చేసుకుంటూ ఉండండి. మల్టీవర్స్ ఆడియోలు బుక్ కూడా మీ దగ్గర ఉన్నది. బాపూజీ మెయిన్ ఛానల్లో మీరు ఇది చూడండి. తెలుగు ఛానల్లో ఆడియో కూడా ఉన్నది, వీడియో కూడా ఉన్నది. కానీ ఇవన్నీ అర్థం చేసుకుంటే ప్రాచీన సివిలైజేషన్ అంటే ఏ ఏ కళలతోటి సృష్టించబడింది, ప్రాచీన వైదిక యుగం నుండి ఏ ఏ ఆత్మలైతే వాళ్ళ యొక్క సృజన యాత్ర చేశారో అవన్నీ కూడా జ్ఞాపకం అనేది వస్తూ ఉంటాయి. అందుకని ఇక్కడ ఈ విషయాలు మేము చెప్తూ ఉన్నాము. కాబట్టి నేర్చుకోండి, చూడండి. బాపూజీ అయితే ఆత్మ జ్ఞానము, బ్రహ్మ జ్ఞానము, అనంత కోటి బ్రహ్మాండాల యొక్క జ్ఞానము ఏదైతే ఉన్నదో పరమ జ్ఞానం తీసుకున్న తర్వాత మనము తన మన యొక్క స్మృతులు తిరిగి వస్తూ ఉంటాయి. ఎలాంటి స్మృతులు ఉన్నాయో అర్థమవుతూ ఉంది కదా. ఇదే పాత సృజన యాత్రగా అర్థమవుతుంది. ఎలాంటి ఎక్కడి నుండి వచ్చాము, ఎందుకు వచ్చాము, పంచతత్వాల్లో ఎలా వచ్చాము అనే విషయం తెలుసుకోవాలి. మరి ఈ యాత్రలో మనము మరి ఆధారం ఏంటంటే ఆత్మ జ్ఞానము, బ్రహ్మ జ్ఞానము ఏదైతే బాపూజీ చెప్పారో అనంతకోటి బ్రహ్మాండాల నిర్మాణము, ఇవన్నీ కూడా creation of universe, creation of multiverse, దీని గురించి బేహద్ క్రియేషను, ఇదంతా కూడా జ్ఞానం మనకు పూర్తిగా సహయోగపడుతూ ఉంటుంది. కాబట్టి సోల్ మెమరీలో ఇవన్నీ యాక్టివేషన్ చేసుకుంటూ ఉండాలి. ఆత్మ స్వయం అప్పుడు తను తాను తెలుసుకుంటూ ఉంటుంది. ఈ యొక్క స్మృతితోటే మీరు అమరులుగా అవుతూ ఉంటారు. ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి. ఈ యొక్క ఒక లైన్ ఇక్కడ బాపూజీ చెప్పింది ఈ వీడియోలోనూ అనేక ధర్మాలు, మత సంప్రదాయాలు ఎప్పుడు వచ్చినాయి, ఎప్పుడు వినాశనము అవుతూ ఉన్నాయి అనేది కూడా ఆత్మ జ్ఞానంతో మనము అర్థం చేసుకొని అంతిమ ధర్మమే సనాతన ధర్మము, ఆత్మ జ్ఞానము అని బాపూజీ చెప్పారు. మహాభారతంలో కూడా శాంతి పర్వంలో ఈ మాట వస్తుంది. ధర్మ గ్లాని భవిష్యత్ తదా అంటారు కదా, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అండ్ ఆత్మ జ్ఞానమే అన్నిటిని మించిన గొప్ప ఉపాయము. పూర్వంలో దీన్ని గురించి అంటారు. ఎంత వరకైతే ఎంతెంత ఆత్మరక్షణ కోసం మీరు తయారీగా ఉంటారో అంతవరకు ఆలోచన చేస్తూ ఉంటారు. ఆత్మ అజర్ అమర్ అవినాశి అంటారు. ఈ యొక్క రక్షణ తప్పనిసరి. ఏ అయితే సంస్కారం మన లోపల ఉంటూ ఉంటుందో మృత్యువు మన లోపల ఉండనే ఉంది. ఎంతవరకు అయితే మనము శాంతి పొందమో అంతవరకు మన మనసు శుద్ధి అనేది కానే కాదు, అంతఃకరణ శుద్ధి అనేది కాదు. ఎంతవరకు అయితే మనం పరం శాంతి యొక్క వైబ్రేషన్ తోటి కనెక్ట్ కామో అంతవరకు కూడా ఆ స్టేజ్ని చేరుకోలేము, అసంభవం అవుతుంది. కరెక్ట్గా ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఈ అభ్యాసాన్ని పెంచుతూ ఉండాలి. దేనితోటైతే మనము లాస్ట్ సమయం వరకు కూడా మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. మన యాత్ర ఎంతవరకు ఉంది పూర్తిగా గ్రహించాలి. ఆత్మను గుర్తించే విధంగా ఉండాలి. ఆత్మ జ్ఞానము ప్రాప్తించినప్పుడే అంతిమ ధర్మంతో కనెక్ట్ అవ్వటం జరుగుతుంది. జీవన్ముక్తి మనకు లభిస్తుంది. నిన్నటి వీడియోలో బాపూజీ కూడా చెప్పారు, సమయం ఇప్పుడు చాలా స్పీడ్గా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, సమయం ఎక్కువగా లేనే లేదు. మరి వెయ్యి సార్లు వినాశనం చేసే అంత పరమాణు బాంబులు, న్యూక్లియర్ హైడ్రోజన్ బాంబ్స్ తయారు చేసి పెట్టుకున్నారు. అవేమన్నా ఉంటాయా భూమి మీద? టైం అనుసారంగా అవి పేలిపోతూ ఉంటాయి. టైం బాంబ్స్ కదా అవి. హైడ్రోజన్ బాంబు పూర్తిగా భూమి లోపల ఎక్కడో పెట్టారు, సముద్రం లోపల పెట్టారు. కొంచెం సూక్ష్మ జగత్తు వాళ్ళు ఎవరైనా బుద్ధి ఖరాబ్ చేసి బటన్ ప్రెస్ చేయించితే కథమైపోతుంది అని కూడా బాప్ అంటూ ఉన్నారు. ఆత్మరక్షణ కోసం మనం తత్పరులై ఉండాలి. ఇదే సంఘటన ఉండాలి. ఆత్మయే రక్షించబడుతూ ఉంది. ఈ యొక్క చింత తన శరీరంలో నశింపచేసే విధంగా ఉంటుంది. ఇక్కడ స్మృతి మనది యాత్రగా ఉండాలి. తమ యొక్క సృజన యాత్ర జ్ఞాపకం ఉంచుకోవాలి. నేను ఇంటికి తిరిగి వాపస్ వెళ్ళాలి, పరంధామానికి వెళ్ళాలి అనేటువంటి భావన సదా స్మృతిలో ఉండాలి. దివ్య ఆత్మలకు పరంధామం నుండి పవర్ అనేది వస్తూ ఉంటుంది. ఈ పరం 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 బేహద్ ఆత్మలు, పరం ప్రకాశంతో తయారైన ఆత్మలు, పరం ప్రకాశంతో ఉన్న ఆత్మలు వారి యొక్క పరం ప్రకాశాన్ని పూర్తిగా తన ఛార్జింగ్ చేసుకుంటూ ముందు యాత్ర చేస్తూ ముందుకు వెళ్ళాలి. అప్పుడే బాపూజీ ఏదైతే మరి చెప్పారో అది జ్ఞానం, బాపూజీ లక్ష్యం మన లక్ష్యంగా మనకు అర్థమవుతూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ బే పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే, ధన్యవాదాలు.